గణేష్ జైల్లో ఉన్నాడు. రేపే జడ్జిమెంట్. ముగ్గురూ కలిసి కోర్టులోనే అతనికి అందించే విధంగా, అక్కడే పరిష్కరించుకునే విధంగా ఆలోచించుకుని విష్ణు శ్రీకర్లు ఇంటికొచ్చేశారు. ఆ మర్నాడు తీర్పు గనుక అంతా కోర్టుకు హాజరయ్యారు. సాక్షుల విచారణలు ముగిశాయి గనుక గణేష్ నేరం ధృవపడింది. కనుక జడ్జిగారు విధించే శిక్ష కోసం వినసాగారు అంతా. గణేష్ నేరాలన్నీ రుజువైనందున ఏడు సంవత్సరాలు కఠిన కారాగార శిక్ష విధించడమైంది అన్న జడ్జిగారి తీర్పుకు ఎవరూ విచారించలేదు సరికదా హర్షధ్వానాలు చేశారు. సుశీల కనుకొలుకుల్లో నీరు చూసి అవి ఆనందబాష్పాలో దుఃఖాశ్రువులో నిర్ధారించుకోలేకపోయింది విష్ణుప్రియ. కోర్టువారు అనుమతిస్తే ఒక చిన్న విన్నపం అన్న శ్రీకర్ మాటకి చెప్పడానికి అనుమతించారు కోర్టువారు. అన్ని విధాలా అన్యాయమైంది సుశీలాదేవి జీవితం. మా అన్నయ్య ఆమెకు చేసిన ద్రోహానికి, ఆ పసిబిడ్డ భవిష్యత్తుకు నేను సూచన చేయదలుచుకున్నాను. ఇదిగో ఇది మా అన్నయ్య నాతో పార్ట్నర్గా ఉంటూ పెట్టుబడి పెట్టిన డబ్బు పదిహేను వేలు. నాతో భాగస్వామిగా అతను ఉండడం నాకిష్టం లేక అతని పెట్టుబడి అతనికిచ్చేస్తున్నాను. ఆ డబ్బు సుశీలాదేవిది. నా చిన్న వదినకు అందించవలసిందిగా కోరుతున్నాను. ఆమె ఎక్కడ ఉద్యోగం చేసుకున్నా ఆ బిడ్డకు ఆమెకు ఆలంబనగా ఇది ఉంటుంది. దయచేసి ఇది అంగీకరించండి. అతని మంచితనానికి కళ్ళు చెమ్మగిల్లాయి సుశీలకి. నాకు వద్దులేండి, నా రెక్కలున్నన్నాళ్ళు బిడ్డను పోషించకపోను. వదినా, మా అన్నయ్య ఎలాంటి వాడైనా అతని చేత తాళి కట్టించుకుని బిడ్డను కని జీవితంలో ఎన్నో నష్టపోయిందానివి నువ్వు. నీ మంచితనమే లేకుంటే నా కాబోయే భార్యగతి ఏమై ఉండేది? సుశీల మాట్లాడలేదు. కాంపన్సేషన్ కింద ఆమెకి పదిహేను వేలతో పాటు గణేష్ అండ్ కంపెనీ నుంచి ఆమెకి ప్రతి నెల రెండు వందలొచ్చే ఏర్పాటు జరిగిపోయింది. అక్కడ గణేష్ శ్రీకర్ల భాగస్వామ్యం కూడా రద్దయింది. గణేష్ జైలుకు వెళ్ళిపోయాడు. అంతా ఇళ్లకు వెళ్ళిపోయారు. వచ్చే నెల ఆరవ తారీఖున ముహూర్తం పెట్టించుకొచ్చానమ్మా. ఆ రోజు రాత్రి ఎనిమిది గంటల పదిహేను నిమిషాలకు పెళ్లి అంటూ జేబులోంచి కాగితం తీశాడు దామోదర్రావు. విష్ణుప్రియ బుగ్గలు కెంపులయ్యాయి. ఆ సాయంత్రమే తిన్నగా అనసు ఇంటికి బయలుదేరింది విష్ణుప్రియ. పెద్దమ్మా, నీ వైఖరేం బాగాలేదు అంది వస్తూనే. ఏంటే విష్ణు, ఇప్పుడు నేనేం చేశాను అని అడిగింది అనసూయ. ఆ నీకసలు ఏం చేయడం చేతరాదు. నీ కబుర్లు చూసి నువ్వేదో గొప్ప ధైర్యస్తురాలువని, ఆడవాళ్లల్లో నీలాంటి వాళ్ళు చాలా అరుదని అనుకున్నందుకు నువ్వు కూడా తాటాకు టపాకాయలా ఓసారే చెప్పబడిపోయావు నిష్ఠూరంగా అంది. బాగుంది. నేను లక్ష్మీబాయి రుద్రమదేవిల వారసురాల్ని అనిపించుకోలేకపోయిన కారణమేమిటో వివరిస్తావా? ఏమైనాను, ప్రేమించిన మగవాణ్ణి పెళ్లి చేసుకోవాలా వద్దా? చేసుకుంటూనే ఉన్నావుగా. నేనెలాగో చేసుకుంటున్నానులే, నీ మాట. నా మాట అని నవ్వి, నేను ప్రేమించానని నీతో చెప్పానా? నువ్వు చెప్పలేదులే, రాంబాబు గారు చెప్పారు. నిన్ను ఆయన ఇల్లాలుగా చేసుకుంటానంటే నీకెందుకట అబ్జెక్షను అంది నవ్వుతూ. నీ మొహం, ఇప్పుడు నాకు పెళ్ళేమిటి? ఏం ఏమైందట? అసలు విదేశీయుల లెక్క ప్రకారం ఇదే బేషైన వయస్సు. ఆ మాటకి నవ్వింది అనసూయ. నువ్వు నాకు చెప్పేపాటి దానివయ్యావటే అంది.
ఆ ఏదోలే, కాస్త నేను కూడా పెళ్లి పెత్తనం చలాయించాలని ఆయన అనుకున్నంత మాత్రాన పెళ్ళిళ్ళైపో విష్ణు. మా ఇద్దరి వివాహం చూసి అంతా నవ్వరా? ఎన్నాళ్ళనుంచి లేని రాని పిరికితనం నీకు ఇప్పుడెందుకు పెద్దమ్మా? ఆయన ఒంటరి జీవి, నువ్వు ఒంటరి దానివి. మీ ఇద్దరూ కలిసి తోడు నీడగా ఓ గూట్నుంటే నిండుగా ఉంటుంది. అలా ఉండాలంటే లోకన్నోరు మూసుకోవాలంటే పెళ్లి తప్పదు. నువ్వు అంగీకరించు పెద్దమ్మా. రాంబాబు గారు చాలా బాధపడుతున్నారు నీకోసం అంది విష్ణుప్రియ. చివరి మాట శూలంలా దిగింది అనసూయకి. ఆమెలో ఏదో సంఘర్షణ ప్రారంభమైంది. నిజం చెప్పాల్సొస్తే తనకి ఆయనంటే అంతర్గతంగా ప్రేముంది. అయితే ఓ గొప్పదనం కోసం పాపం భర్త పోయినా ధైర్యంగా నిలబడి తన బ్రతుకు తను బ్రతుకుతోంది అన్న సానుభూతి పుష్కలంగా చూరగొనాలని ఏమోలో కోరికో లేదా భ్రమో తనని కప్పివేసి ఆ మనసును చంపేస్తోంది. గాని ఆ తెరలు తొలగించి చూస్తే తన జీవితం ఎంత సారవిహీనమైందో తనకి తెలీదా? ఎందుకీ ముసుగులో గుద్దులాట? ఎందుకు తనని తాను వంచుకోవడం? లోకం ఒకరోజు అనుకుంటుంది, రెండు రోజులు అనుకుంటుంది, ఆ తర్వాత మరిచిపోతుంది. దీనికోసం ఇంకా ముసలమ్మయ్యేదాకా తాసర్యం చేయడం మంచిది కాదు. తనలో సంచలనాన్ని కప్పిపుచ్చుకుంటూ రేపు ఆలోచించి చెబుతాను అంది అనసూయ. అలాగే, రేపొస్తాను. మీ ఇద్దరి వివాహం మా పెళ్లి కంటే ముందే జరగాలి. అలాగైతేనే నేను పెళ్లి చేసుకుంటా, లేకపోతే లేదు. ఇది మాత్రం నేను సీరియస్గానే చెబుతున్నాను అంటూ విసవిసా వెళ్ళిపోయింది విష్ణుప్రియ. ఈ పిల్ల నన్ను మరీ ఇబ్బంది పెడుతోంది అనుకుంది అనసూయ. చివరికి రాత్రంతా ఆలోచించి పెళ్లి చేసుకోవడానికే నిర్ణయించుకుంది అనసూయ. ఆ మర్నాడు టంచనుగా వచ్చింది విష్ణుప్రియ. ఏం అనసూయదేవి గారు, ఏమిటి మీ నిర్ణయం అంటూ. నీకు అనుకూలంగా లేకపోతే నువ్వు ఊరుకుంటావా తల్లి? అసలే నువ్వు గయ్యాళి గంపవి అంది అనసూయ నవ్వుతూ. పోనీలే, నువ్వు నా గయ్యాళితనానికి భయపడైనా ఒప్పుకుంటే అంతే చాలు నిక్కచ్చిగా జవాబిచ్చింది విష్ణుప్రియ. నిన్ను ఆయన దగ్గరికి పంపి డబ్బు అప్పు అడగమండం పెద్ద పొరపాటైంది అంది నవ్వుతూ అనసూయ. నువ్వేమైనా అనుకో, ఎన్నైనా అనుకో, నీకు ఆయనకు పెళ్ళై తీరాలి అంటూ నవ్వి ఉప్పొంగిపోయే మనసుతో తిన్నగా రాంబాబు దగ్గరికి వచ్చింది విష్ణుప్రియ. పెదనాన్నగారు, అనసూయ గారు మీ అర్ధాంగి కావడానికి అంగీకరించారు అంటూ ఉత్సాహంగా చెప్పింది. మెనీ thanks Vishnu అన్నాడు రాంబాబు. నాకు వట్టి thanks కాదు కావాల్సింది. మా పెళ్లి ఆరున, మీ పెళ్లి ఈలోగా జరిగిపోవాలి. చిత్తం డాక్టర్ గారు, పిల్లలు చెప్పినట్టు పెద్దలు వినాల్సిన రోజులు పోయాయి, తప్పుతుందా అంటూ నవ్వాడు. ఆ వారంలోనే రిజిస్టర్ ఆఫీసులో పెళ్లి. ఇంటికొచ్చి మంగళసూత్రం కట్టాడు రాంబాబు. పెళ్లి పెద్దలుగా దామోదరరావు, హేమలత, శ్రీకర్, విష్ణుప్రియలే వ్యవహరించారు. వదినా, ఇదిగో శుభలేఖ అంటూ వచ్చాడు శ్రీకర్ సుశీల దగ్గరికి. అందుకొని చూసింది సుశీల. చిరంజీవి శ్రీకర్కు చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి విష్ణుప్రియనిచ్చి అంటూ చదివి చాలా సంతోషం అంది సుశీల. బాబుకి బిస్కెట్ ప్యాకెట్ అందించి ఎత్తుకుని ముద్దు పెట్టుకున్నాడు. వదినా, తప్పకుండా బాబుని తీసుకుని రేపేరా, నా వైపు నన్ను పెళ్ళికొడుకుని చేసేందుకు ఎవరూ లేరు అన్నాడు.
అలాగే బాబు, తప్పకుండా వస్తాను అంది సుశీల. అలాగే వచ్చింది కూడా. ఆమె అతన్ని పెళ్ళికొడుకుని చేసింది. ఆమెని సకల మర్యాదలతో ఆహ్వానించారు. రాగిణిగాని సూర్యంగాని రానేలేదు. మీరు ధర్మదాతలు, నాకేదన్నా ఉద్యోగం ఇప్పించండి అని అడిగింది సుశీల రాంబాబుని. ఆమె కథంతా విన్నాడు కనుక రాంబాబు తన బిజినెస్లోనే ఒక దాంట్లో అసిస్టెంట్ మేనేజర్గా ఉద్యోగం ఇచ్చాడు. ఆ తర్వాత అందరి హృదయాలు ఆనంద తరంగితాలయ్యాయి. రేడియోలోంచి భలే మంచి రోజు, పసందైన రోజు అంటూ ఘంటసాల గానం కర్ణపేయంగా వినిపిస్తోంది. ఇంతటితో విష్ణుప్రియ అనే నవల కంప్లీట్ అయిందండి. ఈ బుక్లోనే ఇంకొక నవల కూడా యాడ్ చేశారు, వసుమతి అని. ఆ నవల కూడా చదివి వినిపిస్తాను. కోర్టు హాలంతా కిటకిటలాడిపోతోంది. బోన్లో నుంచుంది పద్దెనిమిదేళ్ల అందాల సుందరి. ఆమె వ్యభిచార నేరం కింద కోర్టుకు హాజరుపరచబడింది. అందరూ ఆమె కేసు చూస్తూనే ఉన్నారు. కొందరి కళ్లల్లో ఉత్కంఠ, మరికొందరి కళ్లల్లో ఏహ్యత, ఇంకొందరి కళ్లల్లో ఆకలి. ఇలా రకరకాల మనుషుల రకరకాల మనస్తత్వాల ప్రతిబింబమంతా వారి వారి కళ్లల్లోనే ప్రతిఫలిస్తోంది. ఇంతలో జడ్జిగారి రాక సవ్వడి విని హాలంతా నిశ్శబ్దమైపోయింది. అంతా సర్దుకుని ఆత్రంగా ఎదురు చూస్తున్నారు. పబ్లిక్ ప్రాసిక్యూటర్ కళ్ళజోడు సవరించుకుంటూ క్రాస్ ఎగ్జామిన్ ప్రారంభించాడు. అమ్మాయి, నీ పేరు? వసుమతి. మీ నాన్నగారి పేరు? రమేష్ చంద్ర. మీ అమ్మగారి పేరు? లవంగలత. ఆ పేరు వింటూనే ఉలిక్కిపడ్డాడు లాయరు. క్షణంలో నుదురంతా చెమటతో తడిసిపోయింది. మెల్లగా కర్చీఫ్తో అద్దుకొని, నువ్వేం చదువుకున్నావు? ఇక్కడ కాలేజీలో ఫైనల్ బిఏ చదువుతున్నాను. నీ వయసెంత? పంతొమ్మిదో సంవత్సరం, మొన్న జనవరి రెండో తేదీకొచ్చింది. నువ్వు చదువుకుంటున్నావు, మరో రెండు నెలల్లో డిగ్రీ పుచ్చుకోబోతున్న గ్రాడ్యుయేట్వి. నీకు వ్యభిచారం నేరమని తెలీదా? సూటిగా ప్రశ్నించాడు ప్రాసిక్యూటర్. ఆ మాట వింటూ నిశితంగా ఆయన కళ్ళలోకి చూసింది వసుమతి. తెలుసు, నాకే కాదు, ఈ లోకంలో చాలామందికి తాము చేస్తున్న పనుల్లోని తప్పొప్పులు చాలా బాగా తెలుసు. తెలిసే చేస్తుంటారు. కొందరు ఏం జరుగుతుందో చూద్దామన్నట్లు దిలాసాగా చేస్తారు. మరికొందరు పరిస్థితుల ప్రభావానికి లొంగి చేస్తారు. మరికొందరు పూర్తిగా అయిష్టమైన తప్పనిసరయ్యి మనసు శిలాసదృశంగా మార్చుకుని చేస్తారు. ఏది ఎలా చేసినా నేరం నేరమే, అది కాదన్ను, నిర్భయంగా జవాబిచ్చింది వసుమతి. దానికి వెంటనే జవాబివ్వలేకపోయాడు పబ్లిక్ ప్రాసిక్యూటర్. ఒక్క క్షణం ఆమెనే తదేక దృష్టితో చూసి, నువ్వు చూడబోతే చాలా తెలివైందాల్లా కనిపిస్తున్నావు. విద్య విజ్ఞానాలను మోసబోసుకున్న నీలాంటి సౌందర్యవతి ప్రవర్తించవలసిన వైఖరి ఇది కాదు. నువ్వు ఏ పరిస్థితికి లొంగి ఈ విధంగా పతనమయ్యి కోర్టు పాలయ్యావు? నువ్వు ఏం చెప్పదలుచుకున్నావో చెప్పు. ఆ మాటకి ఒక్కసారి అందరికేసి కలియజూసి ప్రాసిక్యూటర్ గారి కేసి తిరిగి మెల్లగా జవాబిచ్చింది.
మనిషికి తెలివితేటలు, విజ్ఞానం ఒక్కటే సరిపోవు. ఆవగింజలో అరవై ఆరో వంతైనా ఆ మనిషి చుట్టూ ఉన్న వాతావరణంలోని వ్యక్తులకి అవగాహన, సానుభూతి, సహృదయత ఉండాలి. అవి లేనప్పుడు ఎవరెలా పోతే మనకేమనే పట్టని ధోరణైనా ఉండాలి. ఇవేవీ లేకుండా మనిషి జీవితంలోని ఎదురు దెబ్బలకి హేళన చేస్తూ, ఆ జీవి మనుగడ్ని క్షణక్షణమూ నరకం కింద మార్చేస్తూ అవమానాలు పాల్చేసే అధికారం ఎవరికీ లేదు. అటువంటి వ్యక్తుల్లో మార్పులు రానంతకాలం మీరిలా పతితులయ్యారంటూ ఆడపిల్లల్ని బోన్లోకి ఎక్కించడం అనేది దారుణమైన విషయం. వసుమతి మాటకు చూడు వసుమతి, చట్టాన్ని న్యాయస్థానాన్ని గురించి విమర్శించే మనస్తత్వం నేరస్తులు విరమించుకోవాలి. అలా పనికిమాలిన కామెంట్ల వల్ల ఏదో తప్పును దాచుకోవాలని ప్రయత్నిస్తున్నట్లు ఉంటుందే గాని నీతికి తల ఊగుతున్నట్లు ఉండదు. ఆ మాటకు చివ్వున తలెత్తింది వసుమతి. నీతి ఎవరి దగ్గర ఉందండి ఈ నీతి? ఈ న్యాయస్థానాల్లో ఉందా నీతి? న్యాయ విచారణ చేసే మీలో ఉందా? తీర్పు చెప్పే ధర్మమూర్తుల్లో ఉందా? మీరంతా మేము ఏనాడు ఏ విషయంలోనూ ఇంతవరకు ఒక్కటి కూడా అవినీతి పని చేయలేదని గుండెల మీద చేయి వేసుకుని చెప్పండి. మీలాంటి పుణ్యమూర్తులు పాదాలు కడిగి ఆ నీళ్లు నెత్తిన జల్లుకుంటాను. నా పాపం ఇక్కడే సగం పోగొట్టుకుని సద్వర్తురాలనవుతాను. ధైర్యంగా అడిగిన వసుమతి ప్రశ్నకు కోపం వచ్చేసింది ప్రాసిక్యూటర్కు. చెప్పమన్నాను కదా అని నీ ఇష్టం వచ్చినట్లు పేలి పెద్దల్ని అగౌరవపరచకు. నేరస్తురాలు నువ్వు. నీకు సంబంధించిన విషయాల్ని ప్రస్తావించు. తలతిక్క మాటలతో టైం వేస్ట్ చేయకు తీక్షణంగా అన్నాడు. I am sorry. ఒక్క చిన్న మాటకే అంత పౌరుషం వచ్చేసింది. ఇంతమందిలో నన్ను బోన్లో నిలబెట్టి మీరు వ్యభిచారి, పతిత అంటూ పది మందికి చెబుతున్నట్లు క్రాస్ ఎగ్జామిన్ చేస్తున్నారు. మరి నా గుండెలంత మండిపోతున్నాయో మీరు ఊహించగలరా? పుడుతూనే నేను వ్యభిచారిగా పుట్టానా, లేక వ్యభిచారికి కూతురిగా జన్మించానా? కొనుకొలుకుల్లోని రెండు కన్నీటి బొట్లను చూసి లాయరు క్షణం విచలితుడయ్యాడు. నేరస్తురాల్ని విచారించడం నా కర్తవ్యం నెమ్మదిగా అన్నాడు. నిజమే, మీలాగా ప్రతివారు కర్తవ్యాన్ని బాధ్యతను గుర్తుపెట్టుకుంటే నేను ఈనాడిలా ముద్దాయిగా మీ ముందు నిలబడేదాన్ని కాదు. మీ నాన్నగారు ఏం చేస్తుంటారు? మా నాన్నగారు లేరు. అంటే చనిపోయారా? అది కూడా తెలీదు. ఆయన నేను ఏడాది పాపగా ఉండగా వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఆయన ఏమైంది నాకు తెలీదు. నా కన్నతండ్రి కోసం కళ్ళు పదివేలు చేసుకుని నిరంతరం అన్వేషిస్తున్న బిడ్డను నేను చెబుతూ ఆగింది వసుమతి. ఆయన ఎక్కడికి వెళ్లారో మీ అమ్మగారు చెప్పలేదా? చెప్పింది అమ్మ. మీ నాన్నగారి పేరు రమేష్ చంద్ర. వారి దేశం లా చదవడానికే వచ్చారు. చదివారు, నన్ను పెళ్లి చేసుకున్నారు, నిన్ను కన్నారు. నువ్వు పుట్టాక ఆయనకి ఆయన భారతదేశం గుర్తొచ్చింది, అంతే వెళ్ళిపోయారు అంటూ వలవలా ఏడ్చింది మా అమ్మ. పబ్లిక్ ప్రాసిక్యూటర్ రమేష్ చంద్రకి పైన ఆకాశం కింద భూమి తలకిందులైపోతున్నట్లు, పాతాళంలోకి పెద్దదారి ఏర్పడి తను అందులోకి కూరుకుపోతున్నట్టు ఫీల్ అయ్యాడు. మీ అమ్మ ఈ దేశం యువతి కాదా? కంఠం పెగల్చుకుని అడిగాడు లాయరు. భారతదేశంలో పుట్టిన బ్రిటిష్ రాజ్యంలో స్థిరపడి పౌరసత్వం పొందిన పదహారణాల తెలుగు యువతి.
అంతే, కళ్ళు గిర్రున తిరిగి పడిపోయాడు రమేష్ చంద్ర. వెంటనే కేసు మర్నాటికి వాయిదా పడింది. ఏమైంది ఏమైంది అంటూ అంతా చుట్టుముట్టారు ఆత్రంగా. కోర్టు జవాను తెచ్చిన కాసిని నీళ్లు ముఖాన జల్లాడు అతని తోటి సీనియర్ లాయర్ శ్రీరామ్. ఖైదులోకి వెళ్లబోతూ వసుమతి కానిస్టేబుల్ని ఆ పడిపోయిన లాయర్ గారి పేరేమిటి అని అడిగింది మెల్లగా. ఆయన పేరు రమేష్ చంద్ర. ఆ పేరు వింటూ బాంబు పేలినట్టు అదిరిపోయింది వసుమతి. కొద్ది క్షణాల క్రితం ఏ విధంగా స్టన్ అయ్యి రమేష్ చంద్ర పడిపోయాడో అదే పరిస్థితుల్లో పడింది వసుమతి. అతి కష్టం మీద నిలదొక్కుకుంది. ప్లీజ్ ఒక్క నిమిషం ఆగండి, వారిని చూసొస్తాను అంది దీనంగా. టైం అయిపోయిందమ్మా అన్నాడు దబాయింపుగా. ఒక్క క్షణం ఒక్క క్షణం చాలు, ఊరికనే చూసొచ్చేస్తాను అంది బ్రతిమాలుతూ. అంటూనే అటుకేసి నడుస్తుంటే సణుగుతూ అనుసరించాడు కానిస్టేబుల్. లాయర్ శ్రీరామ్ చల్లిన నీళ్లకి కాస్త తెలివి తెచ్చుకున్న ప్రాసిక్యూటర్ రమేష్ చంద్ర చుట్టూ కలిచూశాడు. అందరూ ఆందోళనగా తన కేసి చూడ్డం గమనించినా అతని కళ్ళు ఎవరికోసమో వెతుకుతున్నట్లున్నాయి. అలా ఆశగా చూస్తున్న అతని కళ్ళకి నీళ్లు నిండిన కళ్లతో జాలిగా చూస్తున్న వసుమతి కనిపించింది. అతనామెని శాంతం తనివితీరి చూడనేలేదు. రామా అంటూ అదిలిస్తూ తీసుకుపోతున్న కానిస్టేబుల్ని చూసేసరికి అతని ఆగ్రహం మిన్నుముట్టినా తమాయించుకున్నాడు. వెళ్లిపోతున్న వసుమతికేసి దృష్టి నిలిపాడు. వెళుతూ వెళుతూ ఒక్కసారి వెనుతిరిగి చూసింది. ఆ చూపులోని దైన్యానికి నిలువెల్లా కదిలిపోయాడు రమేష్ చంద్ర. పరిగెత్తుకుంటూ వెళ్లి తన కూతుర్ని ఒక్కసారి దగ్గరకు తీసుకోవాలని తపన పడ్డాడు. కాని సంఘం, హోదా, డబ్బు, గౌరవం, పరువు, ప్రతిష్ట అన్నీ అతని నోరు నొక్కేశాయి. కారుదాకా నెమ్మదిగా వచ్చాడు రమేష్ చంద్ర. కానిస్టేబుల్స్ మధ్య మెల్లగా నడుస్తూ వ్యాన్ దాకా వచ్చి ఇంపాలా కారు ఎక్కబోతున్న తండ్రికేసి చూసింది వసుమతి. కారెక్కబోతూ పోలీస్ వ్యాన్ కేసి చూశాడు రమేష్ చంద్ర. క్షణం ఇద్దరి కళ్ళు బాధగా కలుసుకున్నాయి. మరు నిమిషంలో కారెక్కి తలుపులు వేసుకున్నాడు లాయర్. వసుమతిని వ్యానెక్కించి తలుపు వేశాడు పోలీస్. ఇంపాలా ఖరీదైన బిల్డింగ్ వైపుకు బయలుదేరింది. కోర్టుకు ఎడమ పక్క నుంచి పోలీస్ వ్యాన్ ఖైదీల వార్డుకు బయలుదేరింది. కోర్టుకు కుడివైపు రోడ్డు మీద నుంచి క్షణంలో కారు అటు మలుపుకు తిరిగిపోయింది. పోలీస్ వ్యాన్ ఇటు మలుపు తిరిగిపోయింది. వారి జీవితాల్లాగే అభిముఖంగా సాగిపోయాయి. వ్యాన్ దిగి నాలుగు గోడల మధ్య బందీఖానాలోకి వెళ్ళిపోయింది వసుమతి. కారు దిగి లోపలికొచ్చేసరికి పట్టుచీర సవరించుకుంటూ ఎదురుపడింది భార్య సూర్యకాంతం. అలా ఉన్నారేం అంది పలకరింపుగా. ఏమీ లేదులే, ఎక్కడికో బయలుదేరావుగా, వెళ్ళు అన్నాడు గదిలోకి పోబోతూ రమేష్ చంద్ర. పక్కసందులో శివమ్మగారు అమ్మాయి ప్రసవించింది, చూసొద్దామని అంటూ జవాబు చెబుతూ కాఫీ తెమ్మని వంటావిడికి చెప్పండి అని కారు డోరు తెరచి లోపలికొచ్చి పోనీ అంది సూర్యకాంతం. డ్రైవర్ పక్కసందు దారి పట్టాడు. రమేష్ చంద్ర గదిలోకి వెళ్లబోతూ వెంకమ్మ కాఫీ తీసుకురా.
అంటూ గట్టిగా చెప్పి గదిలోకి వెళ్ళి టై కోటు విప్పి స్టాండ్ మీద పడేశాడు. కాఫీ తీసుకొచ్చింది వంటామె. ఒక్క గుక్కలో తాగి కప్పిచ్చేసి నన్ను రాత్రి తొమ్మిది గంటల దాకా లేపొద్దని అందరూ వచ్చాక చెప్పు అంటూ వెంకమ్మ వెళ్ళిపోగానే గది తలుపు లోపల గడియ వేసుకుని మంచం మీద వాలిపోయాడు. అంతవరకు ఆనకట్టలు కడుతూ వచ్చిన ఆవేదన రావం ఒక్కసారిగా కట్టతెగి ఊరి మీద పడినట్లయింది. ఈరోజు ఎంతటి దుర్దినం! ఇలాంటి స్థితి ఏ తండ్రి జీవితానికి వద్దు. ఏ కన్నతండ్రి ఎదుట కన్నకూతురు వ్యభిచారిణిగా నేరస్తురాలుగా నిలబడే పరిస్థితి రానీకుండా కాపాడు భగవాన్ అంటూ వణికే చేతులెత్తి కనపడిని దేవుడికి నమస్కరించాడు. ఎక్కడుందండి నీతి? న్యాయ విచారణ చేసే మీలో ఉందా? తీర్పు చెప్పే పెద్దల్లో ఉందా? ఇంతవరకు మీరు ఏ అవినీతి పని చేయలేదని గుండెల మీద చేయి వేసుకుని చెప్పండి. వసుమతి మాటలు చెవిలో మారుమ్రోగుతుంటే భరించలేక చెవులు మూసుకున్నాడు రమేష్ చంద్ర. పరిస్థితులకు లొంగి కొందరు తప్పులు చేస్తారు. తప్పనిసరై మరికొందరు మనసు చంపుకుంటూ తప్పులు చేస్తారు. శభాష్, ఎంత చక్కగా చెప్పావు తల్లి. పిన్న వయసులో ఎంతటి నగ్న సత్యాన్ని వెల్లడించావు. నా కన్నతండ్రిని చూడాలని కళ్ళన్నీ పదివేలు చేసుకుని వెతుకుతున్న అన్వేషణ నేను. ఆ మాట గుర్తుకు రాగానే కళ్లల్లో కన్నీరు ఉబికొచ్చింది. నీ తండ్రిని చూడాలన్న ఆవేదన నీలో ఎంతుందో అంతకు కోటి రెట్లు నిన్ను చూసి నేను రంపకోత అనుభవిస్తున్నానమ్మా అనుకున్నాడు కన్నీరు ప్రసవిస్తుండగా. ఆ కన్నీటి పొరల మధ్య జగదేక సుందరి వంటి లవంగలత కదిలి మాయమైంది. చివరికి నన్ను నా బిడ్డను మీరు అన్యాయమే చేశారు అంటూ న్యాయమూర్తైన తననే నిలవేస్తున్నట్లు భావించి వణికిపోయాడు. తలబద్దలయ్యేంతగా పోటొస్తోంది. అయినా ఆలోచనలు ఆగడం లేదు. ఆ ఆలోచనల మధ్య అతని హృదయం రెండు దశాబ్దాల వెనక్కి వెళ్ళిపోయింది. మా అబ్బాయిని లండన్ పంపించి గొప్ప లాయర్ని చేయాలనుకుంటున్నానండి అంటూ చుట్టపోగ గుప్పుమని వదులుతూ గర్వంగా నలుగురి మధ్య ప్రకటించాడు పరశురామయ్య. మంచిదేనండి, మీ అబ్బాయి చాలా తెలివైనవాడు, చురుకైనవాడు. ఇలాంటి చాకులాంటి కుర్రాళ్లు పెద్ద చదువులు చదివి పేరు ప్రఖ్యాతులు పొందడం మనందరికీ గర్వకారణం. తప్పకుండా చదివించండి అంటూ ప్రోత్సాహపరిచారు అంతా. ఇది విన్న జగన్నాథం ఆగమేఘాల మీద వచ్చేశాడు కూతుర్ని తీసుకుని. అతను వచ్చేసరికి రమేష్ చంద్ర ఇంట్లో లేడు, లైబ్రరీకి వెళ్ళాడు. రాన్నయ్య అంటూ ఆప్యాయంగా ఆహ్వానించింది రాజ్యలక్ష్మి. వస్తున్నాను తల్లి, ఆడపిల్లల్ని కన్నాక రాక తప్పుతుందా అన్నాడు నవ్వుతూ జగన్నాథం. ఆడపిల్లను కన్నాను గదా అన్న మాట గుర్తుంది కనుక ఇప్పటికైనా నీకు మా ఇల్లు కనిపించింది. లేకపోతే ఎన్నడన్నా మా గుమ్మం తొక్కావా అంటూ మందహాసం చేసింది రాజ్యలక్ష్మి. రావే, కాళ్ళు కడుక్కోండన్నయ్య, కాఫీ తెస్తాను అంటూ మర్యాదల్లో మునిగిపోయింది. ఇంకా బావ రాలేదత్తయ్యా అని అడిగింది సూర్యకాంతం. రాలేదు, వాడిప్పుడప్పుడే ఇల్లు చేరితే తుఫాను వచ్చేస్తుంది. రాత్రి తొమ్మిదింటికొస్తే అక్కడికి సంబరమే అంది నవ్వుతూ. అందాక ఏం చేస్తాడత్తా? ఏముంది, ఏవో పుస్తకాలు చదువుకుంటూ అక్కడక్కడా కాలక్షేపం చేస్తాడు అంటూ జవాబిచ్చి కాఫీలు అందించింది రాజ్యలక్ష్మి.
అవి తాగి తలరేగినట్లు తోచి జడగంటలు విప్పదీసి జడవేసుకోసాగింది సూర్యకాంతం. బావ ఎన్నింటికొస్తాడే లక్ష్మి అని అడిగాడు జగన్నాథం. ఇంకో అరగంటలో వచ్చేస్తారు అంటూ కూరల బుట్ట తీసి కూరలు ఏమేమున్నాయో చూడసాగింది రాజ్యలక్ష్మి. పరశురామయ్యకి నలుగురైదుగురు సంతానం కలిగినా చివరికి దక్కింది ఒక్క రమేష్ చంద్ర మట్టుకే. రమేష్ చంద్ర జన్మించక పూర్వం కలకత్తాలో ఉండేవాడు పరశురామయ్య. ఒక గొప్పింటి అబ్బాయి అతనికి ప్రాణస్నేహితుడు. కలకత్తాలో జూట్ మిల్ పెట్టదలిచి ఎవరి మీద నమ్మకం లేని అతడు పరశురామయ్యని తీసుకువెళ్లాడు. ఉన్న పొలం అమ్ముకుని భార్యను తీసుకుని కలకత్తా వెళ్ళిపోయాడు పరశురామయ్య. పెట్టిన వ్యాపారం దినదిన ప్రవర్ధమానమయ్యేసరికి ధనలక్ష్మి కళ్ల ముందు నాట్యం చేయసాగింది. అక్కడున్నప్పుడే రమేష్ చంద్ర పుట్టాడు. స్థలమార్పు మహత్యమో లేక కలిసొచ్చే రోజులు కనుకో రమేష్ చంద్ర చక్కగా బ్రతికి బట్టగట్టాడు. పిల్లలు దక్కక కడుపు శోకం అనుభవించే తరుణంలో పుట్టిన మగబిడ్డ కనుల విందుగా కనిపిస్తుంటే ఎంతో అపురూపంగా మరెంతో గారాబంగా పంచప్రాణాలు అతని మీదే పెట్టుకుని కళ్లల్లో ఒత్తులు వేసి పెంచుకోసాగారు. రెండో ప్రపంచయుద్ధం ప్రారంభమైన సమయంలో అక్కడ ఉండలేక ఆస్తిపాస్తులు రాబట్టుకుని ఆంధ్రదేశం వచ్చేశాడు పరశురామయ్య. ఇల్లు కొనుక్కున్నాడు. చిన్న వ్యాపారమేదో చేయబోయినా దేశకాల పరిస్థితులు అస్తవ్యస్తంగా ఉండడంతో ఆ మేడ ఒక ఆఫీసుకు అద్దెకిచ్చి పల్లెటూరులో పొలం కొనుక్కున్నాడు. అక్కడే చిన్నింట్లో అద్దెకుండి సేద్యం చూసుకోసాగాడు. అప్పుడే అతనికి రాజకీయాల మీద దృష్టి మరలింది. జాతీయోద్యమంలో పాల్గొన్నాడు. లాఠీ దెబ్బలు తిన్నాడు. జైలుకు వెళ్ళాడు. స్వరాజ్య సమరంలో భారత పౌరుడిగా యథోచితంగా తను కూడా పాల్గొన్నాడు. భారతలక్ష్మి బానిస శృంఖలాలను తెంచుకుని స్వేచ్ఛగా ఊపిరి పీల్చిన్నాడు. మువ్వన్న జెండా విజయోత్సాహంతో వినువీధిన రెపరెపలాడిన రోజున ఆ ఆనందాన్ని పూర్తిగా అనుభవించాడు పరశురామయ్య. అప్పుడే ప్రధానమంత్రి అయిన బారిస్టర్ శ్రీ జవహర్లాల్ నెహ్రూను చూసినప్పుడే తన బిడ్డను కూడా అంతటి వాణ్ణి చెయ్యాలి, అలాగే లండన్ పంపి బారిస్టర్ పరీక్ష పాస్ చేయించాలి అన్న అభిప్రాయం బలంగా నాటుకుంది. ఆ అభిప్రాయం రాను రాను శాఖోపశాఖలై అతని నర నరంలోనూ జీర్ణించుకుపోయింది. దానికి బలంగా నీరు పోశాడు రమేష్ చంద్ర. క్లాసు తప్పకుండా పాసవుతూ అతి చురుకుగా విద్యలో తన కుశాగ్ర బుద్ధిని చాటుతూ ఉంటే ఎంతైనా పొంగిపోయాడు పరశురామయ్య. ధనవంతుల బిడ్డలందరిలా ఏ అల్లరి చిల్లరతనమూ లేక అతి వినయంగా చురుగ్గా తెలివిగా ఉండే అతన్ని చూసి సంతోషించిన వాళ్లకంటే అసూయపడినవారే ఎక్కువ. ఆ అబ్బాయిని చూసి బుద్ధి తెచ్చుకోండ్రా అని చాలామంది తమ బిడ్డల్ని చివాట్లు పెట్టేవారు. బోలెడు డబ్బు, రత్నంలాంటి కొడుకు రాజ్యలక్ష్మమ్మ ఏనాడో పెట్టి పుట్టింది అని అక్కసుగా అనుకునేవాళ్లు కొందరు. మీకేమండి, ఉన్నది ఒక్క కొడుకైనా లక్షణమైనవాడు అనేవారు పరశురామయ్యని. ఇవన్నీ వింటూ లోలోన ఆనందపడేవాడు. అలా పెరిగి పెద్దవాడైన రమేష్ చంద్ర బిఏ ఫస్ట్ క్లాసులో పాసయ్యాడు. పరశురామయ్య కలలు ఫలించాయి.
కొడుకు లా చదువుతాను అన్నప్పుడు ఈ ప్రపంచాన్నే మరిచిపోయాడా తండ్రి. స్వరాజ్యం వచ్చాక తిరిగి విజయవాడకి మకం మార్చేశాడు పరశురామయ్య. ఎనిమిదింపావు అవుతుండగా వచ్చాడు పరశురామయ్య ఇంటికి. ఏం బావగారు ఇలా ఊడిపడ్డారు అన్నాడు ఆశ్చర్యంగా పలకరిస్తూ. దానికి సమాధానంగా నవ్వాడు జగన్నాథం. ముందు భోజనాలు కానియండి, తర్వాత మాట్లాడుకుందరుగాని అంటూ రాజ్యలక్ష్మి అందుకోవడంతో నవ్వుతూ పెరట్లోకి వెళ్ళిపోయాడు పరశురామయ్య. సూర్యకాంతానికి జగన్నాథానికి పరశురామయ్యకి భోజనాలు వడ్డించి నేతిగిన్నె పట్టుకుని నిలబడింది రాజ్యలక్ష్మి. సరిగ్గా తొమ్మిదవుతుండగా లోపలికొచ్చిన రమేష్ చంద్ర వంటింట్లో నుంచి పెద్దగా నవ్వులు మాటలు వినిపిస్తుంటే ఎవరా చుట్టాలు అనుకున్నాడు ఆశ్చర్యంగా. అయినా అలా అతనికి ప్రతీదీ పట్టించుకోవడం అలవాట్లేదు కనుక తిన్నగా తన గదిలోకి వెళ్ళిపోయి డ్రెస్ మార్చుకుని అక్కడే మంచం మీద వాలి తను తెచ్చుకున్న పుస్తకం చదువుకోసాగాడు. భోజనాలు ముగించి బయటకొచ్చిన పరశురామయ్య కొడుకు గదిలో లైటు వెలుగుతుంటే తెల్లబోయి అటు నడిచాడు. అతని వెనకే వచ్చాడు జగన్నాథం. ఎంతసేపైందిరా వచ్చి అని అడిగాడు ఆశ్చర్యంగా. ఇప్పుడేలే, ఓ పది నిమిషాలైంది. మరి లోపలికి రాలేదేం అని అడిగి, ఇదిగో మావయ్య వాళ్ళు వచ్చారు అంటూ జగన్నాథాన్ని చూపించాడు. నమస్కారం మావయ్య అన్నాడు రమేష్ చంద్ర. మేనల్లుడి వినయ విధేయతలకి చాలా పొంగిపోయాడు జగన్నాథం. కొడుకు కంఠం విని చప్పున యువతలకొచ్చింది రాజ్యలక్ష్మి. ఒరే రమేషు, కాళ్ళు చేతులు కడుక్కునరా, వడ్డిస్తున్నాను అంది ఆపేక్షగా చూస్తూ. వస్తున్నానమ్మా అంటూ పుస్తకం మూసి లేచాడు రమేష్ చంద్ర. అలా లేచి వెళుతున్న మేనల్లుణ్ణి మైమరిచి చూశాడు. పై ఆచ్ఛాదన లేక లుంగీతో ఉన్న అతని పచ్చని బలమైన చేతులు, వీపు, పొడవుకు తగిన ఎత్తుతో ఆరోగ్యంగా అందంగా ఉన్న రమేష్ చంద్రని చూసి ఇతగాడికి తన కూతురు నచ్చుతుందా అని సందేహించాడు జగన్నాథం. వంటగదిలోకి భోజనానికొచ్చిన రమేష్ చంద్ర సూర్యకాంతాన్ని చూసి కాస్త తొట్రుపడి తల వంచుకుని భోజనం చేయసాగాడు. బావ నన్ను చూసి సిగ్గుపడుతున్నాడత్తయ్యా, ఆ నేతిగిన్నె ఇలా ఇవ్వు, అతగాడి భయమేమిటో నేను చూస్తాను అంది సూర్యకాంతం నవ్వుతూ. రాజ్యలక్ష్మి నవ్వుతూ నువ్వలాంటిదానివేలే అంటూనే గిన్నె అందించింది. బావా కాస్త తల పైకెత్తు, నెయ్యి వేస్తున్నా. అలా వంచావంటే ముందు కంచంలో కాదు నెయ్యి పడేది నెత్తిమీద అంది పక్కున నవ్వుతూ. రమేష్ చంద్ర మౌనంగా కాస్త వెనక్కి సర్దుకున్నాడు. నెయ్యి గిన్నెలోది సగం వంచేసింది సూర్యకాంతం. ఇంత నెయ్యా అన్నాడు ఆశ్చర్యంగా, పూర్తిగా నేతిలో తడిసిన అన్నాన్ని చూస్తూ. మరీ నువ్వు చాలు అని చెప్పంది ఏం చేయమంటావు సూటిగా అడిగింది సూర్యకాంతం. మొత్తానికి నువ్వు పేరుకు తగ్గట్టే ఉన్నావులే అంటూ గబగబా తిని లేచి గదిలోకి వెళ్ళిపోయాడు. ఆ మాటకి నవ్వుకుంది రాజ్యలక్ష్మి. అతి ముభావంగా ఉండే తన కొడుక్కి వసపెట్టలాగా వాగే సూర్యకాంతానికి సరిపోయింది అనుకుంది మనసులో. బావమరుదులిద్దరూ డాబా మీద చుట్టలు తీసి ముట్టించాక ప్రారంభించాడు జగన్నాథం. నీతో ఒక ముఖ్య విషయం చెప్పాలని వచ్చానయ్యా అన్నాడు ఉపోద్ఘాతంగా. ఏంటది అని ప్రశ్నించాడు పరశురామయ్య. మీ అబ్బాయిని లండన్ పంపించి చదివించాలనుకుంటున్నావంట కదా? అవును, అందులో కొత్తేమీ లేదు. ఆ మాట నేను ఏనాడో అంటే వాడి చిన్నతనం నుంచి అనుకుంటూనే ఉన్నాను. ఎంత డబ్బు ఖర్చైనా సరే అక్కడే లా పాస్ చేయించాలని, అందుకే పంపబోతున్నాను.
నీ అభిప్రాయం మంచిదే. నా మేనల్లుడు విదేశాల్లో చదివి వస్తున్నాడంటే నాకు మాత్రం ఘనత కాదు. కాని అదొక్కటే సరిపోదు బావా. ముందు అక్కడికి వెళ్ళాక ఆ వాతావరణానికి మనవాడెలా మారిపోతాడో అని కూడా మనం ఆలోచించాలి. నా కొడుకు అల్లరి చిల్లరివాడు కాదు జగన్నాథం. వాడి పట్ల నాకు సంపూర్ణ విశ్వాసం ఉంది. కన్నతండ్రికి ఆ మాత్రం విశ్వాసం ఉండడంలో అతిశయోక్తి లేదు. కాని అక్కడికి వెళ్ళాక ఇదే విధంగా ఉండాలని రూలేముంది? నీ భయభక్తుల్లో ఉన్నవాడు కనుక ఇక్కడ వంచిన తల ఎత్తకుండా చదువుకొస్తున్నాడు. తీరా అక్కడికి వెళ్ళాక ఎవరి అదిలింపులు బెదిరింపులు లేక విశృంఖలంగా ప్రవర్తించొచ్చు. దొరసాని పిల్లల్ని చూసి మనసు పారేసుకోవచ్చు అంటూ ఆగాడు జగన్నాథం. పరశురామయ్య ఏమీ మాట్లాడలేదు. తిరిగి ప్రారంభించాడు జగన్నాథం. గాంధీగారిలాగాను నెహ్రూగారిలాగాను నీ కొడుకు లండన్లో చదివి రావాలని ఆశపడుతున్న నువ్వు గాంధీగారి తల్లిలాగా కూడా భయపడి నీ కొడుకు చేత మద్యం ముట్టను, మాంసం తినను లాంటివన్నీ ప్రమాణం చేయించుకో. అన్నింటికంటే ముఖ్యం, ఏ విదేశీ పిల్లని కట్టుకుని మన ఆచార సాంప్రదాయాలు మంటగలపకుండా పెళ్లి చేసి పంపు అన్నాడు సలహాగా. పరశురామయ్య ఇంకా ఆలోచనల్లోనే ఉన్నాడు. లండన్ నుంచి పరీక్ష పాసైతే వచ్చే కట్నం ముందు ఇప్పుడొచ్చే కట్నం ఏ పాటి? అయినా తనకి బోలెడు ఆస్తుంది. ఇంకా కోడలు తేవాలని ఆశేముంది? ఏంటి బావా ఆలోచిస్తున్నావు? పెళ్లి చేయడం ఎలాగానా? మా పిల్ల సూర్యకాంతం ఉందిగా, దాన్నిచ్చి చెయ్యాలనే నేనొచ్చింది. అసలు విషయం అప్పటికి అర్థమైంది పరశురామయ్యకి. మీ అమ్మాయి ఏం చదువుతోంది? మా పిల్ల ఫిఫ్త్ ఫారం చదువుతోంది. పెళ్ళయ్యాక మాత్రం చదువుకోకూడదా? అతడు విదేశాల నుంచి తిరిగి వచ్చేసరికి ఎన్ని పరీక్షలైనా పాస్ అవుతుంది. గర్వంగా బదులిచ్చాడు జగన్నాథం. సరే, ఆలోచించి చెబుతాను. మీ చెల్లెల్ని ఎలా పిలు. వెంటనే ఆలస్యం అమృతం విషం అన్నట్టు రాజ్యలక్ష్మిని కేకపెట్టాడు. వెంటనే వచ్చింది. అలా కూర్చో అంటూ చూపించి, మీ అన్నయ్య ఏం పని మీదొచ్చాడో విన్నావా అని అడిగాడు భార్యను చూసి. ఏది, మీరెవరన్నా చెబితే కదా అంటూ మందహాసం చేసింది రాజ్యలక్ష్మి. నీ మేనకోడల్ని రమేష్కిచ్చి చేస్తాడట. మంచిదే. మీ అభిప్రాయాలు బాబు అభిప్రాయాలు ఎలా ఉంటే అలాగే నాదిని. నాకు ప్రత్యేకం వేరే ఏ ఆలోచనలు లేవు అంది రాజ్యలక్ష్మి. మీ చెల్లెల్ది నాది ఏం లేదు, చేసుకునేవాడు వాడి అభిప్రాయం ముఖ్యం. అయితే అతన్ని కనుక్కోమంటావా? ఆగు, తొందరేముంది, రేపు ఉదయం మాట్లాడుకుందాం అంటూ లేచాడు. అనుసరించారు మిగిలినిద్దరు. బావ సుముఖంగానే ఉన్నాడు. రమేష్ కూడా ఒప్పుకుంటే బాగుండు, తన భారం తీరిపోతుంది అనుకున్నాడు. అప్పటికి ముగ్గురు ఆడపిల్లలకి పెళ్లిళ్లు చేసిన జగన్నాథం ముగ్గురులో ఇద్దరికి పల్లెటూరి సంబంధాలే చేశాడు. ఒక అమ్మాయిని నెల్లూరిచ్చాడు. ఇంకా దీని భారం తీరిపోతే తనకింక నిశ్చింత. ఉన్న ఒక్క మగబిడ్డని హాయిగా పైకి తెచ్చుకోవచ్చు అనుకుంటూ రేపు అనే పదంలోని అదృష్టాన్ని గురించి ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రలోకి జారాడు జగన్నాథం.
ఇంచుమించు పరశురామయ్య ఆలోచనలు అలాగే ఉన్నాయి. పిల్ల చదువు సామాన్యం, రూపం కూడా సామాన్యమే. పచ్చని తన బిడ్డ పక్కన వాడి చదువుకు రూపానికి తగిన అందమైన విద్యావతి అయిన పిల్లని చూసి చెయ్యాలని తనకీ ఉంది. కాని జగన్నాథం అన్నట్లు లండన్ వెళ్ళాక వాడి మనసు మారిపోయి ఏ కాని కులందాన్నో కట్టుకొస్తే తనకి బోలెడు అప్రదిష్ట. పెళ్లి చేసి పంపాలంటే జగన్నాథం మా పిల్లని చేసుకోమంటూ అడుగుతున్నాడు. చేసుకుంటే ఒక బాధ, చేసుకోకపోతే మరో బాధ అన్నట్టుంది పరిస్థితి. చేసుకోకపోతే ఎందుకు చేసుకోలేదు అంటూ అంతా లక్ష కారణాలు వెతుకుతారు. గర్వం అహం అని దుయ్యబడతారు. చేసుకుందామంటే తనకే అంత సంతృప్తిగా లేదు. ఏం చెయ్యాలి? సరే తెల్లార్ని వాడిష్టం ఎలా ఉంటే అలాగే చెయ్యొచ్చు అనుకున్నాడు. రాజ్యలక్ష్మి మాత్రం మేనకోళ్లు కలిసిమెలిసి ఉంటుంది, ఏ పేచీలు రావు. పైగా అన్నగారు ఆడపిల్లలతో అణగారిపోతున్నాడు. ఈ పిల్లని చేసుకుంటే తమకి వాళ్ళకి కూడా మేలే. కొడుకు లండన్ నుంచి ఏ దొరసానమ్మనో తెస్తే తన మడి దడి ఏమవుతాయి? ఉన్న ఒక్క కొడుకుతో స్పర్ధలు తెచ్చుకుని ఎలా బతుకుతాం? అలా అని వాడా దొరసానితో కాపురం చేస్తుంటే ఇంట్లో ఎలా భరించుండడం అనుకుంటూ కొడుకు సూర్యకాంతాన్ని పెళ్లి చేసుకుంటే చాలని దండం పెట్టుకుని నిద్రలోకి జారిపోయింది. ఏ ఆలోచనలు లేని రమేష్ చంద్ర మాత్రం హాయిగా పదింటికే నిద్రపోయాడు. సూర్యకాంతానికి తొమ్మిదింటికల్లా పక్క రెడీగా ఉండాలి. లేకపోతే నిద్రకి ఆగలేదు కనుక ఆలస్యమైనందుకు గాను జోగుతూనే మంచమెక్కి మంచానికి అడ్డం పడుతూనే నిద్రలో మునిగిపోయింది.